కొవ్వూరు రైల్వే స్టేషన్లో గతంలో మాదిరిగా రైళ్లు నిలుపుదల చేసి రైల్వే స్టేషన్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉండాలని కొవ్వూరు రైల్వే స్టేషన్ పరిరక్షణ సమితి సభ్యులు సూచించారు. ఈ కార్యక్రమంలో సమితి సభ్యులు why Srinivas, VT Wilson Raju, K Ratnasai, Kankatala Rambabu, DDL Prasad తదితరులు పాల్గొన్నారు.
అందరినీ అడగడం చేయడం జరిగింది. అలాగే బీజేపీ తరఫున పురంధరేశ్వరి గారిని కూడా కలవడం జరిగింది. చాలాసార్లు కలిసాం. ఆవిడ కూడా స్పందించి తప్పనిసరిగా ఈ హాల్ట్ని పునరుద్ధరించేలాగా నేను కృషి చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. త్వరలోనే కొవ్వూరులో హాల్ట్లు ఆగే అవకాశం దొరుకుతుందని మనం అందరూ ఆశిద్దాం. జై హింద్.
ఈ యొక్క రైళ్ల యొక్క నిలుపుదలను ఏవైతే మనం కరోనా సమయంలో నిలిపివేశారో వాటన్నిటిని కూడా పునరుద్ధరణ చేయమని అడుగుతున్నాము. మరి ఆ సందర్భంలోని మనం ఇటీవల అవంతి ఫీడ్స్ వారిని కలిసినప్పుడు అవంతి ఫీడ్స్ వారు కూడా జనరల్ మేనేజర్ రైల్వే వారిని జనరల్ అడ్రస్ చేస్తూ మనకు ఒక లెటరు అందించారు. దానిలో కూడా ఈ రైళ్లన్నీ కూడా నిలుపుదల చేయాలి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు అందరూ కూడా సహకరించండి అంటూ ఆయన జనరల్ మేనేజర్ రైల్వే వారిని కోరారు. మరి ఆ సందర్భంగా మనకు ఆ లెటర్ అందించిన ఎవరైతే Avanti feeds general manager MD అయిన శ్రీ ఇంద్రకుమార్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరి ఈ సందర్భంగా ఇంకా మనం చేస్తున్న కృషిని ముందుకు తీసుకువెళదాము. ఈ సందర్భంలో రేపు మనము మన ఈ మధ్యలోనే మనకు నర్సాపురం ఎంపీగా గెలుపొంది ఇటీవలే కేంద్ర మంత్రివర్గంలో స్థానం పొందిన శ్రీనివాస్ వర్మ గారు ఎవరైతే మన కేంద్ర మంత్రి గారు ఉన్నారో వారిని కూడా మనము ఒక లెటర్ అడుగుతున్నాము. మనం రేపు వెళ్ళి ఆయనకి వినతి పత్రం ఇచ్చి ఈ సందర్భంగా మన రైళ్లన్నీ కూడా మళ్ళీ పునరుద్ధరణ చేయమని ఆయన కూడా కోరదాము. మనందరం కూడా ఈ కృషిని ఇదే విధంగా
గత 5 సంవత్సరాలుగా చౌకైన రవాణా సౌకర్యాన్ని కోల్పోయిన కొవ్వూరు ప్రజలు పడుతున్న ఇబ్బందులు అన్నీ ఇన్ని కావు. చాలా ఇబ్బందుల పరిస్థితుల్లో ఈ రోజున గత 7-8 నెలలుగా రైల్వే పరిరక్షణ పేరుతో కొవ్వూరులో ఉన్న సామాన్య ప్రజలు, రాజకీయ పార్టీల్లో ఉన్న వ్యక్తులు సేవాభావంతో ముందుకొచ్చి రైల్వే పరిరక్షణ సమితి అనే పేరుతో ఈ రైల్వే హాల్ట్లను తిరిగి సాధించే లక్ష్యంతో పనిచేస్తున్నాం. అందులో భాగంగా చాలా మొన్న కూడా డిఆర్ఎం గారిని కలవడం జరిగింది. అలాగే తదుపరి కార్యాచరణలో ఎంపీ గారిని కూడా, మన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని కూడా కలిసే ప్రయత్నం చేయడానికి అందరం కూడా ఇక్కడ నిర్ణయం తీసుకున్నాం. దీనికి ప్రజలందరూ సహకారం కావాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మీడియా మిత్రులు కూడా ఈ విషయాన్ని మొత్తం అందరికీ కూడా తెలిసేలాగా తగు విధమైన ప్రచారం కల్పించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం.